హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడెక్కడ స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. ఫస్ట్ టిప్, మనము ఇంట్లో పెన్స్ అయిపోయిన తర్వాత ఇలా క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అస్సలు పడేయకండి. ఆల్రెడీ పెన్ క్యాప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ 4 to 5 tips అయితే షేర్ చేశాను. ఇది కూడా ఒక టిప్, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక 2 in 1 plaster తీసుకొని నేనైతే ఒక 4 పెన్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. ఇలా ఆఫ్లో కట్ చేసేసి ఇలా మొత్తం కూడా స్టిక్ చేసుకోవాలి. ఇలా నేను 4 క్యాప్స్కి మొత్తం కూడా స్టిక్ చేసేసుకొని తర్వాత ఈ బ్యాక్ సైడ్ ప్లాస్టర్ అంతా కూడా తీసేసి మన కిచెన్లో ఏదైతే ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి నేను అన్నీ కూడా ఒక ఆర్గనైజ్గా స్టిక్ చేసుకున్నాను. మధ్యలో కొంచెం స్పేస్ ఉండేలాగా స్టిక్ చేసుకోండి, ఎందుకంటే మనం దానికి పెట్టడానికి వీలుగా ఉండాలి కాబట్టి కొంచెం స్పేస్ ఉండేలాగా స్టిక్ చేసుకోండి. తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా ఎక్కువగా వాడే గంటెలు, అంటే కిచెన్లో ఎక్కువగా యూస్ చేసే గంటెలు ఉంటాయి కదా, వాటిని ఈజీగా దొరకాలి అంటే ఇలా మనకు సేఫ్టీ పిన్స్ అనేది పెట్టేసి మనం వీటికి కనుక హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, నైఫ్స్ కానీ గరిటెలు కానీ చపాతీ కర్ర కానీ మనకి ఎక్కడో పడేసి దొరకవు కదా కొన్నిసార్లు. ఇలా హ్యాంగ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, తీయడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన క్యాప్స్ అనేది మంచిగా రీయూజ్ అవుతాయి, కిచెన్ కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. మనకి ఎలాంటి స్పూన్ స్టాండ్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా పడేసే పెన్ క్యాప్స్తో మంచిగా రీయూజ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఎగ్స్ అనేది బాయిల్ చేసిన తర్వాత అది వెంటనే కనుక మనము పైన పెంకు కనుక తీసాము అనుకోండి, అస్సలే రాదు. సో అందులో ఉండే వాటర్ అంతా వంపేసి తర్వాత చల్ల వాటర్లో వేసేయాలి. చల్ల వాటర్లో వేసిన తర్వాత ఇలా ఒక బాక్స్లో పెట్టేసి మనం మూత కనుక పెట్టి గట్టిగా ఒక 30 సెకండ్స్ పాటు కనుక షేక్ చేసాము అనుకోండి, ఎగ్ పెంక్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనము నార్మల్గా కనుక తీసాము అనుకోండి, పెంక్ అనేది సరిగ్గా రాక ఎగ్ అనేది పగిలిపోతుంది. ఇలా కనుక మీరు ఒకసారి ట్రై చేయండి, పెంక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఎగ్ అనేది కూడా చూడడానికి చాలా నీట్గానైతే వస్తుంది. ఇలా చేయడం వల్ల మనం ఎన్ని ఎగ్స్ బాయిల్ చేసుకున్నా సరే సింపుల్గా ఈజీగా ఎగ్ పెంక్ అనేది సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు ఎగ్స్ కనుక బాయిల్ చేసుకున్నారు అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే గ్రాసరీ సగం వేసిన తర్వాత కొంచెం బాక్స్లో పెట్టకుండా ఇలా ప్యాకెట్లో పెట్టి వదిలేస్తూ ఉంటాం కదా, అలా చేయడం వల్ల గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకి బయట అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్స్లో కానీ ప్యాకింగ్ క్లిప్స్ అనేది దొరుకుతూ ఉంటాయి. అంత కాస్ట్ పెట్టి అవి కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనకి ఐరన్ బాక్స్ ఉంటుంది కదా, ఐరన్ బాక్స్ కొంచెం నార్మల్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి ఐరన్ బాక్స్తో కనుక ఇలా గట్టిగా రబ్ చేసాము అనుకోండి, వెంటనే సీల్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి గాలిని తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఎన్ని రోజులున్నా సరే ఏ గ్రాసరీ అయినా సరే పురుగు పట్టకుండా ఉంటుంది. మనకి క్లిప్స్ పెట్టడం కానీ ఫోల్డ్ చేయడం కానీ అలాంటిది ఏది అవసరం లేకుండా ఇలా సింపుల్గా సీల్ అనేది అయిపోతుంది. మనం ఎంత రివర్స్ చేసినా కూడా ఈజీగా పడిపోకుండా ఉంటుంది. అది మంచిగా సీల్ అయిపోతుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా మిగిలిపోయిన గ్రాసరీ ఉంటే అలానే రబ్బర్ వేసి బాక్స్లో వేయకుండా జస్ట్ ఐరన్ బాక్స్ ఒక్కసారి ఇలా కనుక చేశారనుకోండి మంచిగా సీల్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం కుక్కర్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. కొన్ని డేస్ వాడిన తర్వాత కుక్కర్లో నుండి విజిల్ అనేది సరిగ్గా రాదు. ఎందుకు అంటే మనం కుక్కర్కు పెట్టే ప్లేస్లో అందులో డస్ట్, చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా అందులోకి పోయి డస్ట్ అనేది ఫామ్ అయిపోయి మనం పెట్టిన వెంటనే విజిల్ అనేది రాదు. అలా అని మనం విజిల్ రావట్లేదని ఒక 10 to 15 minutes అలానే వదిలేసాము అనుకోండి, పప్పు కానీ రైస్ కానీ మాడిపోతుంది, అడగంటిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనం పెట్టిన ఒక 5 to 10 మినిట్స్లోనే విజిల్ మంచిగా రావాలి అంటే ఇలా మనం ఎవ్రీ 1 వీక్ ఒకసారి మంచిగానైతే క్లీన్ చేసుకోవాలి. ఒక సేఫ్టీ పిన్ కానీ సూది కానీ ఇలా తీసుకొని మనం ఈ హోల్స్ను కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి పైన అలాగే ఇలా బ్యాక్ సైడ్ హోల్స్ అనేది ఉంటాయి కదా, ఆ హోల్స్ని కనుక ఇలా పిన్ పెట్టి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తాయి. మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కుక్కర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎన్ని సంవత్సరాలైనా సరే కుక్కర్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా ఎవ్రీ 15 డేస్ are 10 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, పెట్టిన వెంటనే కుక్కర్ విజిల్ అనేది వస్తుంది. మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టిన వెంటనే ఈజీగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది కిచెన్లో బొద్దింకలతో విపరీతంగా బాధపడిపోతూ ఉంటారు. మనం ఎన్ని టిప్స్ ట్రై చేసినా, ఈవెన్ బయట దొరికే లిక్విడ్స్ కానీ కెమికల్స్ కానీ ఎన్ని ట్రై చేసినా కూడా కొన్నిసార్లు బొద్దింకలు అనేది పోవు. అలాంటప్పుడు ఒక్కసారి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక పెద్ద వెల్లుల్లిపాయను తీసుకొని ఇలా పొట్టుతో సహా రోల్లో వేసుకోవాలి. అందులోనే కొంచెం కుకింగ్ సోడా, మనం వంటల్లో వేసే సోడా ఉంటుంది కదా, ఆ సోడాని కొంచెం వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మెత్తగా అవసరం లేదు, జస్ట్ కచ్చా పచ్చాగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం దంచుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మన కిచెన్లో ఎక్కడైతే ఎక్కువగా బొద్దింకలు బల్లులు తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో ఈ ఉండల్ని కనుక నైట్ పెట్టి మార్నింగ్ కనుక లేచి చూసామో అనుకోండి, కిచెన్లో ఒక్క బొద్దింక కూడా కనిపించదు. ఎందుకంటే ఈ వెల్లుల్లి స్మెల్కి కిచెన్లో బొద్దింకలు అనేది తిరగకుండా ఉంటాయి. మెయిన్గా కిచెన్ కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ కింద ఎక్కువగా బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా, మెయిన్గా ఆ ప్లేసెస్లో కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి, కిచెన్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఎవ్రీ ఆల్టర్నేట్ డేకి ఒకసారి ట్రై చేయండి, కిచెన్లో ఒక్క బొద్దింక కూడా కనిపించదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా గ్రాసరీస్ కట్ చేయడానికి కానీ పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ ఇలా సీజర్ని అయితే వాడతాము. సీజర్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అది షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. మనం ఏం కట్ చేసినా సరే అంత ఈజీగానైతే కట్ అవ్వదు. అలాంటప్పుడు ఈ చిన్న హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇలా మనకి ఇంట్లో సాల్ట్ అనేది ఉంటుంది కదా, ఆ సాల్ట్లో పెట్టి ఇలా ఒక 1 మినిట్ కనుక రబ్ చేసాము అనుకోండి, సీజర్ అనేది ఈజీగా షార్ప్ అవుతుంది. తర్వాత మనం పాల ప్యాకెట్స్ కానీ ట్యాబ్లెట్ షీట్స్ కానీ గ్రాసరీ ప్యాకెట్స్ కానీ ఏది కట్ చేసినా సరే చాలా ఈజీగానైతే కట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్గా పక్కన పడేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా చేస్తే వెంటనే షార్ప్ అయిపోతుంది. మనకి నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఎలా షార్ప్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలా డోర్ మ్యాట్స్ అయితే వాడతాము. మనం డోర్ మ్యాట్స్ అనేది రెగ్యులర్గా వాడడం వల్ల ఆ డస్ట్, దుమ్ము అంతా పట్టేసి మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు మురికి అనేది వదలవు, చూడడానికి అస్సలు మంచిగా కనిపించవు కదా. ఈసారి క్లీన్ చేయాల్సినప్పుడు రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఎప్పుడు క్లీన్ చేసినా గోరువెచ్చని వాటర్ అయితే తీసుకోవాలి. గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ వరకు సర్ఫ్, అలాగే కొంచెం ఫ్లోర్ క్లీనర్, అలాగే కొంచెం నిమ్మ ఉప్పు అనేది ఉంటుంది కదా, నిమ్మ ఉప్పు, అలాగే కొంచెం బట్టల సోడా, వీటన్నిటిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మనకి డోర్ మ్యాట్స్ని ఒక 15 to 20 minutes, ఒకవేళ మనకి టైం ఉంది అనుకోండి ఒక 30 మినిట్స్ అదే వాటర్లో నానబెట్టాలి. ఒక 30 మినిట్స్ కనుక మంచిగా నానిపోయాయి అనుకోండి, అందులో ఉండే మురికి అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత మనం రుద్ది, చెయ్యి పెట్టి రుద్ది, బ్రష్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా వాటర్లోకి మురికంతా వచ్చేస్తుంది. తర్వాత ఒక 1 or 2 times normal వాటర్లో కనుక వాష్ చేసి ఆరేసాము అనుకోండి, డోర్ మ్యాట్స్ అనేది చాలా ఈజీగా నీట్గా మురికి అనేది వదిలిపోతాయి. మనకి రుద్దాల్సిన పని లేకుండా, మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగానైతే అయిపోతుంది. వన్స్ ఆరిపోయిన తర్వాత డోర్ మ్యాట్స్ చూడండి ఎంత నీట్గా తెల్లగా క్లీన్ అయిపోయాయి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఎగ్ కర్రీ కానీ ప్రతి కర్రీలో కంపల్సరీ ఆనియన్స్ అయితే వాడతాం. మెయిన్గా ఎగ్ కర్రీ చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఆనియన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ వేసినప్పుడు అవి ఫ్రై కావాలి అంటే మినిమం ఏంటి అంటే మనకి 15 to 20 minutes time అయితే పడుతుంది. మనకు అంత టైం లేదు అనుకున్నప్పుడు, వెంటనే ఫ్రై కావాలి అనుకున్నప్పుడు అందులో కొంచెం కనుక సాల్ట్ వేసి కలిపాము అనుకోండి, మనకి ఆనియన్స్ అనేది ఈజీగా ఫ్రై అవుతాయి. ఇలా చేయడం వల్ల మనకి ఆనియన్స్ టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి, తొందరగా గోల్డ్ కలర్లోకి వచ్చేస్తాయి. నెక్స్ట్ టిప్, మనకి సమ్మర్లో ఏ ఆకుకూరలైనా సరే తెచ్చుకున్న వెంటనే తొందరగా పాడైపోతాయి. ఈవెన్ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి, పాడైపోతాయి. మనకి అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మీరైతే తప్పకుండా ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. ఇలా ఆకుకూర తీసుకొచ్చిన వెంటనే గాలి తగలకుండా ఉండడానికి ఇలా మంచిగా న్యూస్ పేపర్లో చుట్టుకోవాలి. ఇలా ఆకుకూర మొత్తం కవర్ అయ్యేలాగా న్యూస్ పేపర్ని అయితే చుట్టి దీన్ని క్యారీ బ్యాగ్ అంటే మనకి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో పెట్టేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ వరకైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా సరే 1 వీక్ వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కిచెన్లో సింక్ అయితే వాడుతూనే ఉంటాం కదా. మనం బౌల్స్ క్లీన్ చేసినప్పుడు అందులో ఉండే ఫుడ్ అనేది అందులోకి పోయి మనకి సింక్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. మనకు అలా బ్లాక్ అయిపోయినప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి, అందులో నుండి స్మెల్ కూడా రాదు. ఇలా కొంచెం హాట్ వాటర్లో కొంచెం సర్ఫ్ అలాగే లెమన్ అనేది వేసి ఆ వాటర్ని మనం సింక్లో కనుక పోసాము అనుకోండి, కొంచెం గోరువెచ్చగా చూసుకోవాలి, ఎక్కువ హాట్గా ఉంటే పైప్ అనేది కాలిపోతుంది కదా. ఇలా వాటర్ కనుక పోస్తే అందులో స్మెల్ అనేది రాదు. అలాగే చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ తిరగకుండా ఉంటాయి. తర్వాత ఇలా నిమ్మ చెక్కతో కనుక రబ్ చేసి క్లీన్ చేసామనుకోండి, కిచెన్ సింక్ అనేది చాలా నీట్గానైతే అవుతుంది.
నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే జర్నీలో కానీ ట్రావెలింగ్లో కానీ ఇలా ఫ్లాస్క్ని అయితే వాడతాం కదా. మనం టీ కానీ పాలు కానీ క్యారీ చేస్తూ ఉంటాము. ఇలా మనము క్యారీ చేసిన తర్వాత దాన్ని క్లీన్ చేయాలి అంటే ఆ స్మెల్ అనేది ఈజీగా పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో కొంచెం సిల్వర్ ఫాయిల్, విమ్ లిక్విడ్ అనేది వేసి మనం గట్టిగా షేక్ చేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు స్మెల్ అనేది ఈజీగా వదిలిపోతుంది. తర్వాత ఆ వాటర్ అంతా పోయే వరకు పంపి తర్వాత కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే రసం కానీ సాంబార్ కానీ చేయాలి అన్నప్పుడు కంపల్సరీ వాడుతూ ఉంటాము. చిన్న పెట్టడం ఏమో మనకి ఇన్స్టెంట్ ఎక్కువ రసం కావాలి అనుకోండి, ఇలా ట్రై చేయండి. పెట్టడం మర్చిపోయినప్పుడు ఒక 5 నిమిషాలు నానిపోవాలి అంటే కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది వేసి 5 మినిట్స్ వదిలేసి తర్వాత కనుక మనం చింతపండు నుండి రసం తీసాము అనుకోండి, రసం అనేది చాలా ఈజీగా వస్తుంది. మనం గంట సేపు నానబెట్టినా ఎంత రసం వస్తుందో జస్ట్ 5 మినిట్స్లో అంత ఈజీగా నానిపోతుంది. రసం అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటాము. దీపారాధనకి కంపల్సరీ నువ్వుల నూనె ఇలాంటి బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా బాటిల్ని డైరెక్ట్ దీపం ప్రమిదలలో వేస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆ ఎడ్జెస్ నుండి ఆయిల్ అంతా కారిపోయి మనం దీపం దేవుడి గుళ్ళో పెట్టినప్పుడు అంతా కూడా ఆయిల్ మరకలు అనేది పడుతూ ఉంటాయి. మనం ఎక్కడ పెట్టినా కూడా జిడ్డు అనేది అయిపోతుంది. అలా ఆయిల్ మరకలు పడకుండా, ఒకవేళ కారినా కింద పడకుండా ఉండాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది వేసి మనం ఆయిల్ డబ్బా కనుక పెట్టాము అనుకోండి, ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ సైడ్ నుండి ఏమైనా పడ్డా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. పెట్టిన చోట మరకలు కాకుండా మన పూజ గది అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలానే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా సరే టిష్యూ పేపర్తో కవర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా హ్యాండ్ బ్యాగ్ని అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. మనం ఇంటిని లాక్ చేసినప్పుడు కీస్ అనేది డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, ఎక్కడో అడుగున పడిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అంత ఈజీగా దొరకవు. ఒకవేళ పిల్లలు ఉన్నారు అనుకోండి, హ్యాండ్ బ్యాగ్ని మొత్తం సర్దేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కీస్ అనేది ఎక్కడో పడిపోతాయి. సో అలా టెన్షన్ లేకుండా ఉండాలి అంటే ఒక్క సేఫ్టీ పిన్కి ఈ కీస్ అనేది పెట్టేసి మన హ్యాండ్ బ్యాగ్ పైన కనుక పెట్టేసాము అనుకోండి, పిల్లలు ఎక్కడైనా పడేస్తారన్న టెన్షన్ అయితే ఉండదు. అలాగే మనకి కీస్ కూడా ఏదైనా ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నా కూడా ఈజీగా దొరికిపోతాయి. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. ఒకవేళ ఎమర్జెన్సీగా డోర్ ఓపెన్ చేయాలి అనుకున్నా కూడా జస్ట్ బ్యాగ్ జిప్ ఓపెన్ చేయగానే కీస్ అయితే ఈజీగా కనిపిస్తాయి. మనకి పడిపోతాయన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇలాంటి గోల్డ్ చైన్స్ మనం కానీ పిల్లలకి గోల్డ్ చైన్స్ మనం ఇలా నల్లపూసలు వేసుకున్నప్పుడు కొన్నిసార్లు హుక్ అనేది లూజ్ ఉండడం వల్ల మనకి ఎక్కడైనా పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇప్పటి నుండి ఇలానైతే ట్రై చేయండి. మనకి ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వెనక ప్లాస్టిక్ దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ దిమ్మెల్ని ఇలా హుక్కుకి కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎక్కడ పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలకి వేసినా మనం వేసుకున్నా కూడా ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.